నమస్తే.
Good evening, everyone. My name is Rishikesh Pandey, and welcome to our KV Dialogue. Today, we are conducting a Telugu session, and we have Dr. Kishore sir, who is our moderator today. We have Rajendra S. So we have Hency Vemuri ma'am, who is going to be the speaker for today's session. Now, I would like to hand over the session to Kishore sir to take it further.
Thank you, Rishikesh. May I have the introductory slide deck on KhetiValah? ఈ T14 edition KhetiValahకి మీ అందరికీ స్వాగతం. ప్రస్తుతానికి ఇప్పుడు ఇంగ్లీష్లో దాదాపు 30 సెషన్స్, తెలుగులో 15వ సెషన్ వెంటనే స్టార్ట్ అవుతుంది. ఇది 14 సెషన్. సో మేము KhetiValah నుంచి మా ప్రోగ్రామ్స్ మీరు అటెండ్ అవుతూ మాకు ఎంకరేజ్మెంట్ ఇస్తున్నందుకు మీ అందరికీ చాలా కృతజ్ఞతలు.
Sir.
So ఈ స్పీచ్ ఇవ్వటానికి ముందు, మన ప్రధాన వక్త మాట్లాడటానికి ముందు అసలు KhetiValah అంటే ఏమిటి కొంతమందికి తెలియాలి. అందుకని మేము కొద్ది నిమిషాల్లో KhetiValah విషయాలన్నీ చెప్పేసి హెన్సీ మేడం ని ఈ రోజు ప్రత్యేకమైన టాపిక్ అంటే ఆక్వా కల్చర్ గురించి మనందరికీ వివరించాలని ప్రాధేయపడతాను. So Rajendra, please keep the slide deck on KhetiValah ready.
Hello, sir.
Yeah,
Sir, do you have the slides with you?
today's slides, yes. Okay, మీ ముందు స్క్రీన్ లో ఇంగ్లీష్ లో ఉన్నప్పటికీ తెలుగులోనే మేము ఇంట్రడక్షన్ ఇస్తాము, అందరికీ తెలుగులో కూడా అర్థం కావడానికి. KhetiValah అనేటువంటి ఒక కార్యక్రమం మనకు అందరికీ మన డైనింగ్ టేబుల్ మీద ఫుడ్ అవైలబుల్ గా ఉంచేటువంటి గొప్ప, తర్వాత అంటే మన సృష్టికర్త తర్వాత భూమి మీద మనకు అన్నదాత, వాళ్లకు కృతజ్ఞతా భావంతో ఫార్మర్స్ ని ఎవరైతే లైక్ చేస్తారో, ఎవరైతే Farmer కాదో అందరూ వాళ్ళని లైక్ చేయాలి, ఎందుకంటే everybody depends on food. So ఆ ఫార్మర్స్ నేను ఎకోసిస్టమ్ ని ఒక హార్మోనియస్ రిలేషన్షిప్ లో తీసుకురావడానికి మేము చేసే ప్రయత్నం KhetiValah అనేటువంటి ఒక ప్రొడక్ట్. అది ISO certified professional product. అది ఇండియాలో ప్రామినెంట్ సిటీస్ లో వస్తుంది. హైదరాబాద్, బెంగళూరు అని ప్రస్తుతం మెన్షన్ చేశాము. Next slide please. ఇందులో ముఖ్యంగా భారతదేశంలో మొబైల్ అప్లికేషన్స్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. There is nobody who is illiterate when it comes to India. Everyone is literate, digitally active. So ఒక యాప్ ద్వారా ఒక రైతుకు తనకు కావాల్సిన డే టు డే యాక్టివిటీస్ అన్నిటినీ కూడా వన్ స్టాప్ షాప్ లాగా మీకు ముందు పొందుపరచడం అనేటువంటిది మా ముఖ్య ఉద్దేశము. Next slide please. ఆ విధంగా రైతు యొక్క తన కార్యక్రమాల్ని మనము ఇక్కడ చూసినట్లయితే రైతు ఎన్నో విషయాల్లో బిజీగా ఉంటాడు. తన లైఫ్ ని ఈజీ చేయడం కోసం అని మేము చేసే ప్రయత్నం, ఇన్వెస్టర్స్ ఎవరు, తర్వాత వాళ్ళ జ్ఞానం ఎవరిస్తారు, టైం టు టైం వాళ్ళ ఫీడ్బ్యాక్ ఎవరిస్తారు, వాళ్ళకి ఏమైనా ఫైనాన్షియల్ బర్డెన్ ఉంటే అవి ఏమైనా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, వాటి ద్వారా వాళ్ళకి ఏమైనా సపోర్ట్ దొరుకుతుందా అనేటివి మా ప్రయత్నాలు. Next slide please. దీనికోసం అని మేము 8 రకాల కార్యక్రమాలు ప్రస్తుతం తీసుకొచ్చాము. ఇంకా ఈ కార్యక్రమాలు పెరుగుతాయి. సో KhetiKendraతో మొదలుపెట్టి KhetiCorner వరకు మీకు నెక్స్ట్ స్లైడ్ లో వివరాలన్నీ ఉన్నాయి. KhetiKendraతో స్టార్ట్ చేస్తాను, కార్నర్ మళ్ళీ వస్తుంది. KhetiKendra అంటే భారతదేశంలో కొన్ని విలేజెస్ ని విలేజ్ వికాస్ ఖండ్ అని చెప్పొచ్చు, మండల్స్ అంటాము. ఆ మండల్ దగ్గర ఒక నాలెడ్జ్ సెంటర్, ఆ నాలెడ్జ్ సెంటర్ లో వాళ్ళకి కావాల్సిన guidance, best practices, latest technology developments అవన్నిటిని కూడా ఇంట్రడ్యూస్ చేయడం ద్వారా ఈ రైతుకి ఈ అగ్రి టెక్ అనేటువంటిది అర్థం అవుతుంది. Yes, thank you so much for cooperation. So when questions or answers are there, then you raise a hand gesture and we will unmute or encourage you to speak that time. So KhetiKendra వివరించాను. అదేవిధంగా KhetiKalyan అంటే సంస్కృతంలో కళ్యాణం అంటే మంచి విషయాలు జరగటం. సో రైతుకు మంచి అంటే వాళ్లకు ఇన్వెస్టర్లను కనెక్ట్ చేయటం, తర్వాత వాళ్లకు ఒక స్టేజ్ లో వాళ్ళిద్దరిని దగ్గర తీసుకొచ్చినట్లయితే వాళ్లకు ఒక ఎంఓయు లాంటిది జరుగుతుంది, అది ఉద్దేశం. తర్వాత కేతి అగ్రి న్యూస్ అనేటువంటిది 24/7 ఒక ఛానల్. దాని ద్వారా మేము అన్ని ఇష్యూస్ ని అంటే యూట్యూబ్ లో అందులో డిజిటల్ ఛానల్ ఉంది కేతి వాలాది, దాంట్లో ఈ డైలాగ్ విషయాలు కూడా వస్తాయి. కేతి పురస్కార్ అనేటువంటిది ఎవరైతే రైతుల్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారో, ఎవరైతే రైతులకు సహాయం చేస్తూ వాళ్ళ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరినీ రికగ్నైజ్ చేయటం. భారతదేశంలో భరతరత్న, పద్మశ్రీ అట్లా ఇస్తారు కదా, ఆ విధంగా agriculture లో ఫోకస్డ్ గా ఎంకరేజ్మెంట్ కోసం అని కేతి పురస్కార్ అనేటి ఉంది. దాని తర్వాత కేతి సమ్మిట్ అనేది ఒక పెద్ద సిటీ, ఢిల్లీ కానీ పూణే, బెంగళూరు, ముంబై లాంటి సిటీలో ఒక ప్రోగ్రామ్ మీకు ముందు ఇన్ఫర్మేషన్ ఇస్తాము. అందులో agriculture మెషినరీ మ్యానుఫ్యాక్చరర్స్ వాళ్ళ కంపెనీస్ ని, తర్వాత ప్రొడక్షన్ అగ్రికల్చరల్ మెషినరీ కాకుండా ఆర్గానిక్ ఫార్మింగ్ రిలేటెడ్ ఫెర్టిలైజర్స్ లేకుండానే, లేకపోతే మంచి పెస్టిసైడ్స్ లేకుండా, నీమ్, టర్మరిక్ లాంటివి అంటే న్యాచురల్ టెక్నిక్స్ ని వాడటానికి అవి కూడా మీకు ప్రొడక్ట్స్ అందుబాటులో ఉండేట్టు చేస్తాము. డైలాగ్స్ గురించి ఎక్కువ చెప్పక్కర్లేదు. ఇంగ్లీష్, తెలుగు, తమిళ్, మలయాళీ స్టార్ట్ చేస్తాము. ప్రస్తుతానికి గుజరాతీ, మరాఠీ, ఇంకా హిందీ, పంజాబీ కూడా స్టార్ట్ చేయబోతున్నాము. సో ఈ విధంగా KethiKosha అంటే భారతదేశంలో 179.9 మిలియన్ హెక్టర్స్ ల్యాండ్ ఉంది. దాన్ని కల్టివేషన్ చేయటం ఎన్ని మిలియన్ హెక్టార్స్ మనం ఎఫెక్టివ్ గా కల్టివేట్ చేస్తున్నాము అని ప్రశ్నిస్తే చాలా వరకు ఇంకా రూమ్ ఫర్ ఇంప్రూవ్మెంట్ ఉంది. అందులో KhetiValah భాగస్వామ్యం తీసుకుంటుంది. సో ఇలాంటి కార్యక్రమాలు మేము ఒక్కళ్ళమే చేపట్టకుండా మిగతా అంటే థర్డ్ పార్టీస్ ని వాళ్ళతో కూడా చేతులు కలిపి Farmer కి ఒక హెల్పింగ్ హ్యాండ్ తయారు చేస్తాం. అందులో ఏమంటే మేము వాళ్లకు బోర్వెల్స్ కానీ, సీడ్స్, క్రాప్స్, వాళ్లకు ట్రైనింగ్ కానీ, insurance, auctions and buyers, machine spare parts, guidance support, marketing place support, pesticides, fertilizers అన్ని కలిపి బోర్వెల్స్, స్మార్ట్ ఫార్మింగ్ అంటే డ్రోన్స్, యూజీవీస్, రోబోటిక్స్ పెట్టి కూడా agriculture చేస్తున్నాము. ఆ వివరాలన్నింటినీ కూడా మేము వివరాలే కాకుండా వాటి సామగ్రి అంటే ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ప్రొవైడ్ చేయడానికి మాకు కనెక్షన్స్ అవి ఉన్నాయి. మేము ముందుకు వస్తాం. కేవీ డైలాగ్స్ గురించి ఎక్కువ చెప్పక్కర్లేదు. ఇప్పుడు మనము రాబోయే స్లైడ్స్ లో ఇంతవరకు మేము KhetiValah స్టార్ట్ చేసినప్పటి నుంచి చాలా మంది మాకు వాళ్ళ జ్ఞానాన్ని అందించారు, వాళ్ళ విజ్డమ్ అవి షేర్ చేశారు. వాటి వివరాలన్నీ నెక్స్ట్ స్లైడ్స్ లో వస్తాయి. ఆ విధంగా మీకు ఒక జ్ఞాన అంటే ఒక రిపాజిటరీ క్రియేట్ చేశాము. కేతి మ్యాగజైన్ అనేది బై మంత్లీ, అది ఇంగ్లీష్ లో వస్తుంది, దాన్ని వేరే భాషలో కూడా తీసుకువెళ్తాము. దాన్ని ఒక మంత్ కి ఒక మ్యాగజైన్ వచ్చే విధంగా తీర్చిదిద్దుతున్నాము. దానికి chief editor K Lakshman, our founder. Next slide please. నేను చెప్పిన విధంగా మనందరం ఎప్పుడో ఒకసారి ఇప్పుడు అటెండ్ అవుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడో ఒకసారి జొమాటో, స్విగ్గీ ఆర్డర్ చేస్తుంటాం. మన Abdul Kalam president doctor APJ Abdul Kalam, మన ex president doctor APJ dream ప్రకారం విలేజెస్ లో అర్బన్ లో ఉండేటువంటి ఫెసిలిటీస్ అన్నిటినీ విలేజెస్ కూడా తీసుకువెళ్ళాలి. దాన్ని పురా అని అంటాం. అంటే provisioning of urban amenities in rural areas. ఆ విధంగా ఇక్కడ చూసినట్లయితే ఈ స్విగ్గీ, జొమాటో వాళ్ళు ఇక్కడ రైతులకి ఏం ఫుడ్ తీసుకురాకర్లేదు, వాళ్ళ ఇంట్లో ఫుడ్ తయారవుతుంది. రైతులకి ఏం కావాలంటే రేపు పొద్దున ఫార్మింగ్ ఫీల్డ్ లో కావాల్సినటువంటి టెక్నికల్ ఐటమ్ అది తను సిటీకి తిరగకుండా వీళ్ళు ఒక 5 కిలోమీటర్ దూరంలో KhetiKendra నుంచి ఆ రైతుకి సప్లై చేస్తున్నారు. ఆ విధంగా ఈ కాన్సెప్ట్ ద్వారా agriculture, రూరల్ ఎకానమీ బాగా ఇంప్రూవ్ అవుతుంది. అది అందుకని మేము తొందరగా స్టార్ట్ చేస్తున్నాం. ఇందులో ముఖ్యంగా నేను ఈ agriculture ఫీల్డ్ లో బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ తో నేను ఒక డెవలప్ చేశాను. అది agriculture ఫీల్డ్ లో డ్రోన్స్ ని ఏ విధంగా వాడాలి, వాటి స్టాండర్డ్ ఏమిటి అనేటువంటిది. అదే కాకుండా నేను మిలిటరీలో ప్లస్ సెంట్రల్ గవర్నమెంట్ కీ పొజిషన్స్లో ఇండియా టెక్నికల్ ఎకనామిక్ కోఆపరేషన్ లో పనిచేశాను, Ministry of External Affairs and multinational corporations లో కూడా పనిచేశాను. ఒక టెక్స్ట్ బుక్ లో author along with other speakers of our KhetiValah dialogues, అవి ఫొటోస్ లో మీకు కనిపిస్తాయి. Next slide please. Patent ఒకటి ఉంది. వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ టైం ఒక్కొక్క వక్త 1.5 అవర్ మాతో టైం స్పేర్ చేసి ప్రోగ్రామ్స్ లో వచ్చారు. అందులో కర్ణాటక స్టేట్ లో శ్రీ హెచ్ బాలశేఖర్ గారు, managing director of Karnataka State Cooperative Marketing Federation. ఆ విధంగా చాలా మంది ఉన్నారు. ఇఫ్కో నుంచి, ఇస్రో నుంచి, ఇండియన్ ఈ doctor Gayatri and doctor Sumitha నాతో పాటు టెక్స్ట్ బుక్స్ అవి కో ఆథర్ గా ఉన్నారు. అందులో డాక్టర్ సత్యనారాయణ, ఆయన దుబాయ్లో agricultural ప్రాక్టీస్ పేటెంటెడ్ టెక్నాలజీని వాడుతూ ఐఓటీ అవన్నీ వాడుకుంటూ ఆయన ఇంప్రూవ్ చేశారు. ఈ చైతన్య రెడ్డి అండ్ యోగేష్ వీళ్ళిద్దరు గ్లోబల్ మోడల్ విలేజ్ అనేటువంటివి ఫోకస్ చేస్తున్నారు. డాక్టర్ ధనంజయ్ అండ్ మోనికా వాళ్ళ పౌల్ట్రీ బిజినెస్, ఇప్పుడు ఈ రోజు ఆక్వా ఇండస్ట్రీ కదా, ఆ విధంగా వాళ్ళ నాలెడ్జ్ అందించారు. తెలుగులో మేము పరిచయం చేసినప్పుడు కోకా కిషోర్ గారు, బసయ్య హిరమత్, చింతల వెంకట్ రెడ్డి, కోటింరెడ్డి సుధాకర్ రెడ్డి గారు, ఎంసివి ప్రసాద్ రాష్ట్రపతి అవార్డు గ్రహీత, మేడం సుధారెడ్డి గారు, కేఎన్ బయో సైన్సెస్, భువనేశ్వర్ గారు దానిమ్మ పండు ఎక్స్పర్ట్, భుజంగరావు గారు, Sridhar Venugopal Delhi based Telugu consumer Awaaz అనేటువంటి ఒక మ్యాగజైన్ కి ఆయన లీడర్. చాలా మంది ప్రొఫెసర్స్, ఈయన మంజునాథ్ గారు తుమకూరులో ఇండస్ట్రియలిస్ట్, ఫుడ్ ప్రాసెసింగ్. ఈ విధంగా మరాఠీ స్పీకర్స్ కూడా ఉన్నారు. ఈ రోజు మన ప్రధాన వక్త విషయాలు కూడా మనం రాబోయేటువంటి అప్డేట్ లో మేడం Vemuri Grace Hency గారి విషయాలు కూడా మేము అప్డేట్ చేస్తాము. సో ఇప్పటి నుంచి మేడం ప్రెజెంటేషన్ ని ఇవ్వమని చెప్పి మా అందరికీ ఆమె గురించి ఒక స్లైడ్ లో ఉంది, అది నేను ముచ్చటించేసి నేను మీకు ఆవిడని మాట్లాడమని చెప్తాను. ఆక్వాకల్చర్ రంగంలో వినూత్నమైనటువంటి సాగు పద్ధతులు ఉత్పాదకత, స్థిరత్వం మరియు పర్యావరణ సారథ్యాన్ని పెంచుతున్నాయి. ఈ అధునాతన పద్ధతులను అవలంబించడం ద్వారా ఆక్వాకల్చర్ సముద్రపు ఆహారం కోసం పెరుగుతున్న డిమాండ్ ని తీర్చగలదు. అదే సమయంలో పర్యావరణ పాదముద్రను తగ్గిస్తుంది మరియు ఆర్థిక సాధ్యకతను ప్రోత్సహిస్తుంది. సాంకేతిక అభివృద్ధి చెందుతూనే ఉన్నందున ఆక్వాకల్చర్ లో మరింత ఆవిష్కరణల సంభావ్యత విస్తృతంగా ఉంది. పరిశ్రమకు మరింత స్థిరమైన మరియు సమర్థమైన భవిష్యత్తు అందిస్తుంది అని మేడం Vemuri Grace Hency గారు చెప్తున్నారు. She is the managing director of JMR Aqua Hub, aqua consultant అని. She a doctorate. And so ma'am, please come and enlighten us. ఈ అటెండీస్ కి నేను సజెస్ట్ చేసేది ఏంటంటే, మీకేమన్నా మా గురించి తెలుసుకోవాలంటే business@khetivalah.in or .com కి మెయిల్ చేయండి. తర్వాత ఈ ప్రెజెంటేషన్ జరుగుతున్నప్పుడు మీకు క్వశ్చన్ ఉన్నట్లయితే చాట్ లో మీరు క్వశ్చన్స్ టైప్ చేయండి. చాట్ లో మా కోఆర్డినేటర్స్ వాళ్ళు ఏమైతే మెసేజ్లు ఇస్తున్నారో అవన్నీ తీసుకొని ఫీడ్బ్యాక్ ఫామ్ కూడా ఫిలప్ చేయండి. Thank you so much.
Now the floor is yours, madam Hency Vemuri గారు.
గుడ్ ఈవినింగ్ అండి.
మీరు Good evening.
Good evening sir. Good evening everyone. నా పేరు హెన్సీ అండి. హెన్సీ వేమూరి ఫ్రమ్ గుడివాడ అండి. So I did my masters in pharmacy. Actually నేను let me introduce myself. కొంత నా ఇంట్రొడక్షన్ ఇచ్చుకుంటాను. సార్, యాక్చువల్లీ నేను ఫార్మసీ చేసి I was an house wife గా ఉంటున్నప్పుడు ఒక చిన్న ఇంట్రెస్ట్ తో ఎకానమీని స్టడీ చేస్తూ ఉన్నప్పుడు ఒక చిన్న ఇంట్రెస్ట్ తో I came as aqua consultant doctor అండి. I did my training in SFT fisheries సంస్థలో నేను నా యొక్క ట్రైనింగ్ ని కంప్లీట్ చేసి ఒక ల్యాబ్ కన్సల్టెంట్ గా, I mean lab test చేస్తా, ఒక కన్సల్టెంట్ డాక్టర్ గా నేను అందరికీ సలహాలు సూచనలు ఇస్తూ ముందుకు వెళ్తూ ఉండేదాన్ని. ఆ టైంలో నాకు ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే ఎకానమీ రైజ్ అవుతూనే ప్రెసెంట్ ఇండియా ఒక 73% of economy depended on aquaculture. Culture కి మనం ఎందుకు వెళ్ళకూడదు? I mean new techniques తో కల్చర్. ఇక్కడ ఏమవుతుందంటే కాస్ట్ ఆఫ్ మెడిసిన్ అంటే యూసేజ్ కాస్ట్ కానీ ఫీడ్ కానీ ఇదంతా కాస్టేజ్ ఎక్కువ అవుతుంది. బట్ వచ్చేటప్పటికి ప్రాఫిట్ ఉండట్లేదు ఫర్ ఫార్మర్స్. ఇది ఉద్దేశించుకొని I just gone through with every books, అన్ని సీనియర్స్ ని స్టడీ చేసుకొని మిగతా వాళ్ళ సలహాలు సూచనలు తీసుకుంటూ I entered into culture. ఒక 5 acres of prawn farming, I mean shrimp culture కి స్టార్ట్ చేశాను. Before we entered, tiger was in boom అండి. టైగర్ కల్చర్ వచ్చేటప్పటికి బూమ్ లో ఉంది. టైగర్ కల్చర్ ఒక్కసారి కొలాప్స్ అయిందండి due to contamination of land contamination. అంటే ఎక్కువ సేంద్రియ పద్ధతులు కాకుండా కెమికల్ యూసేజ్ వల్ల ఎక్కువ ల్యాండ్ అనేది స్పాయిల్ అయిపోయింది. స్పాయిల్ అవడం వల్ల ఒక హెక్టార్కి వచ్చేటప్పటికి 50,000 of seed stocking వేస్తే హార్వెస్టింగ్ వచ్చేటప్పటికి 25,000, 50% ఆఫ్ స్టాకింగ్ తగ్గిపోయింది. ఆ టైంలో అప్పుడు నేను ఈ ఆక్వాకల్చర్ కి ఎంటర్ అయ్యాను అనమాట. కల్చర్ కి ఎంటర్ అయినప్పుడు ఎకానమీ మొత్తం స్టడీ చేసుకుంటా వెళ్ళాను. ఎకానమీ అసలు ఎలా ప్రొడ్యూస్ అవుతుంది, ఒక ఫిష్ are ప్రాన్ కి కావాల్సింది ఏంటి అంటే, I mean ఒక ఫిష్ ఫార్మింగ్ లో కానీ ప్రాన్ ఫార్మింగ్ లో కానీ కావాల్సింది ఏంటి, రైతుకి లాభసాటివి ఏమిటి అనేది. ఇప్పుడు ప్రెసెంట్ మన I mean మాది మన ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ ప్లేస్ లో ఉందండి. ఫిష్ కానీ ప్రాన్ కానీ ఫార్మింగ్ లో ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ ప్లేస్ లో ఉంది. బీహార్ కానీ ఉత్తరప్రదేశ్ సెకండ్ ప్లేస్ లో ఉన్నాయి. ప్రెసెంట్ మేము ఆంధ్రప్రదేశ్ లో గుడివాడ దగ్గర రామాపురం అనే విలేజ్ లో మేము కల్చర్ చేస్తున్నామండి. కల్చర్ చేస్తూనే మేము వేరే ఫార్మర్స్ కి కూడా మేము కన్సల్టేషన్స్ ఇస్తున్నాం. సో మా ఫార్మింగ్ టెక్నిక్స్ ఏంటంటే ఎక్స్పెండిచర్ తగ్గాలి, ప్రాఫిట్ ఎక్కువ అవ్వాలి. ఎక్స్పెండిచర్ తగ్గాలంటే ప్రెసెంట్ ఉన్న మార్కెట్ ప్రైస్ వైజ్ ఆ ఫీడ్ కాస్ట్ రెడ్యూస్ చేయడానికి లేదు. ఫీడ్ కాస్ట్ హెవీగా రైజ్ అయింది. ఫర్ సపోజ్ ఫర్ వన్ ఒక టన్ ఆఫ్ కల్చర్ మనకి బయటికి రావడానికి మనకి 98,000 కాస్ట్ అవుతుంటే Farmer కి వచ్చేది హార్డ్లీ 1 lakh, అంటే 2,000 ప్రాఫిటబుల్ గా ఉన్నారు. ఎందుకు అంటే వాళ్ళకి medicine cost, usage of probiotics, అందులో ఏం యూస్ చేస్తామంటే ప్రోబయోటిక్ మినరల్ ఒకటి అవసరం ప్రాన్ కి. ఆ యూసేజ్ లో వాటికి యొక్క కాస్టింగ్ ఎక్కువ అయిపోయింది. దాన్ని రెడ్యూస్ చేయడానికి మేము R&D కూడా వెళ్ళాం, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కి వెళ్ళాం. We collaborated with Godrej company. So Godrej one of the leading companies అండి ఇండియాలో. గోద్రేజ్ కంపెనీ అండ్ గ్రోవెల్ కంపెనీతో కొలాబరేట్ అయ్యి సో R&D లో కూడా దిగాం. R&D లోకి వచ్చినప్పుడు కొన్ని డిఫికల్టీస్ ఫేస్ చేసాం. ఎందుకంటే కెమికల్ యూసేజ్ లేకుండా we shouldn't go for antibiotics. ఒక ఫిష్ కి అనేటప్పటికి యాంటీబయాటిక్ యూసేజ్ ఉంది, కానీ ప్రాన్ వచ్చేటప్పటికి దానికి మా బ్లడ్ వెయిన్ ఉండదు కాబట్టి we cannot go for antibiotic. Antibiotic usage లేకుండా దానికి ఏ ఒక్క చిన్న ప్రాబ్లం వచ్చినా మేము ఇబ్బంది పడుతున్నాం. అప్పుడు మేము ఈ ఆర్గానిక్ టెక్నిక్స్ కి వెళ్ళాం. ఆర్గానిక్ టెక్నిక్స్ ఏంటంటే గోమూత్రంతో ఎలా చేయొచ్చు, ఒక ప్రోబయోటిక్ ఏంటి అసలు. ప్రోబయోటిక్ అనేది ఒక బ్యాక్టీరియల్ కాంబినేషన్ లైక్ లాక్టోబాసిల్లస్ గ్రూప్ లోనే సెమీ లాక్టోబాసిల్లస్, రోడోకోకస్, ఇవన్నీ బ్యాక్టీరియల్ స్ట్రెయిన్స్ తెచ్చుకొని ఓన్ గా ప్రోబయోటిక్ రెడీ చేయడం. I mean chemical లేకుండా అంటే ఒక మురగబెట్టిన వాటిలో నుంచి, ఒక డ్రైనేజ్ వాటర్ లో నుంచి మేము ప్రోబయోటిక్ రెడీ చేయడం మొదలు పెట్టాం. డ్రైనేజ్ వాటర్ నుంచి ప్రోబయోటిక్ చేస్తే ప్రెసెంట్ ఉన్న లీడింగ్ కంపెనీస్ ఒక probiotic cost 2000 per kg వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. It can be applied 1 point I mean 250 grams per acre. అంటే రైతుకు వచ్చేటప్పటికి ఒక ఏకర్ కి 250 గ్రామ్స్ అంటే ఇంచుమించు 500 కాస్టింగ్ అవుతుంది. 500 కాస్టింగ్ దానికి అవుతుంది. ఒక ఎకరానికి ఒక టన్ను ఫీడ్ వచ్చేటప్పటికి 90,000 present market running. So మేము ఫీడ్ కాస్ట్ రన్ మేము రెడ్యూస్ చేయలేం. ఎందుకు అంటే దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కానీ మెయిన్ వచ్చే రా మెటీరియల్స్ కానీ ప్రైసింగ్ ఎక్కువ ఉంది కాబట్టి మేము రెడ్యూస్ చేయలేం. మేము ఎక్కడైనా కాస్ట్ రెడ్యూస్ చేయొచ్చు అనుకుంటే we thought of probiotic and minerals. Mineral is the most resource. ఎందుకంటే మినరల్ ఎందుకు వాంటింగ్ అంటే మనకి వచ్చేటప్పటికి కోస్టల్ ఏరియాలో we get 23 salinity, 22 to 32 salinity. That means saline water. Prawn కి వచ్చేటప్పటికి ఇట్స్ 7 నుంచి 8 వరకు సరిపోతుంది సెలినిటీ. సో కానీ 32లో ఇంకా బెటర్ గా ఉంటుంది. ఆ 32 మనకి కోస్టల్ ఏరియాస్ లో ఉంటుంది. నార్మల్ ఏరియాస్ లో అంత సెలైన్ వాటర్ మనకి పడదు. ఎంత డెప్త్ ఆఫ్ బోర్స్ వేసినా కూడా మనకి అంత సెలినిటీ ఆఫ్ వాటర్ రాదు. కాబట్టి మనకి ఇక్కడ మినరల్ యొక్క ఇంపార్టెన్స్ పెంచాలి. మినరల్స్ రెడీ చేయాలంటే మనకి కావాల్సిన రా మెటీరియల్స్ ఆర్గానిక్ గా రావాలి. So we thought of getting selenium అండి. సెలీనియం ఏంటంటే ఒక ప్రాన్ యొక్క బాడీ మజిల్ ని ఇంక్రీజ్ చేస్తుంది. సో ప్రోటీన్ పర్సంటేజ్ పెంచుతుంది. Minimum of protein required for prawn is 36 protein. So ఆ 36 ప్రోటీన్ ని మేము ఎక్కడి నుంచి గ్రాబ్ చేయొచ్చు అంటే అది కూడా ఆర్గానిక్ గా గ్రాబ్ చేయడం. కెమికల్ గా చేసేటప్పటికి మెగ్నీషియం, హై మెగ్నీషియం లేకపోతే కాల్షియం ఇవన్నీ మేము ఎక్స్ట్రా సోర్సెస్ లో కెమికల్ బేస్ తీసుకురావచ్చు. కానీ ఇవి ఆర్గానిక్ గా ఎలా తేవాలని కాల్షియం వచ్చేటప్పటికి మేము ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్ ఇవి ఎగ్ ని సమ్ 350 డిగ్రీస్ లో మేము హీట్ చేసి దాన్ని పౌడర్ చేసి కాల్షియం పర్సంటేజ్ వచ్చేటప్పటికి మాకు 59% of calcium we grab from that. So దాని వల్ల మేము ఆర్గానిక్ కల్చర్ లో మాకు 50,000 పర్ ఏకర్ అవుతుంటే we are getting 1 lakh profit per acre వస్తుంది ప్రెసెంట్. సో అలా కొన్ని టెక్నిక్స్ ని మేము యూస్ చేసి ప్రెసెంట్ ప్రాన్ కల్చర్ లో పర్ ఏకర్ వచ్చేటప్పటికి 3 టన్స్ హార్వెస్ట్ తీస్తున్నాను నేను ఇన్ my personal. నా ఫార్మర్స్ ని కూడా మేము అలాగే ట్యూన్ చేసి వాళ్ళ దగ్గర నుంచి అంత అవుట్పుట్ తీసుకురాగలుగుతున్నాం. సో సక్సెస్ఫుల్ గా ఉన్నాం ప్రెసెంట్. సో ఫర్దర్ గా ఇంకా కొంచెం రైతులను ఎడ్యుకేట్ చేయాలి. ఎందుకు అంటే వాళ్ళు ఏంటంటే ఈజీ వేస్, ఈజీ మెథడ్స్ ఏంటంటే ఒక చిన్న ప్రాబ్లం వస్తే కెమికల్ ఇచ్చేస్తే అయిపోతుంది. కానీ దాని తర్వాత వాటికి వచ్చే ప్రాబ్లమ్స్ వాళ్ళు రెడ్యూస్ చేయలేకపోతున్నారు. Like RMS, running mortality syndrome వస్తుంది. ఎక్కువ కెమికల్ యూసేజ్ లో రన్నింగ్ మోర్టాలిటీ సిండ్రోమ్ అనేది ప్రెసెంట్ ఫార్మర్స్ ఎదుర్కొంటున్న పెద్ద సమస్య. Running mortality syndrome. Once running mortality syndrome వచ్చింది అంటే దాన్ని వాళ్ళు రెడ్యూస్ చేయలేకపోతున్నారు. ఎందుకు చేయలేకపోతున్నారు అంటే ఆల్రెడీ దానికి కెమికల్ ఇంజెక్ట్ చేసేసి ఉంటుంది. లైక్ ప్రోబయోటిక్ మినరల్ కాకుండా పీకేసీ, ఫార్మలిన్, ఇవన్నీ మనకి క్లీనర్స్ లైక్ శానిటైజర్స్. శానిటైజర్స్ లో ఉండే కెమికల్ పర్సంటేజ్ కూడా బాడీ గ్రాబ్ చేస్తుంది. సో దానివల్ల రైతులు అనేవాళ్ళు కొంత నష్టపోతున్నారు. దాని మీద మేము కొంచెం స్టడీ చేసి దాన్ని ఒక వేకి తీసుకురావాలని సెవెరల్ సెమినార్స్ ఫ్రమ్ జేఎంఆర్ నుంచి కండక్ట్ చేసాం. నేను నా హస్బెండ్ ఇద్దరం ఇదే ఫీల్డ్ లో ఫ్రమ్ 7 ఇయర్స్ కంటిన్యూ అవుతున్నాం. స్టార్టెడ్ విత్ I mean మేము స్టార్ట్ చేసినప్పుడు we are only sellers, I mean we are dealers for company. Present ఇప్పుడు మేము కూడా ఫార్మర్స్. అంటే ఇన్ గ్రౌండ్ రియాలిటీ మేము కూడా దిగితే తప్ప, I mean మేము కూడా ఫీల్డ్ కి ఎంటర్ అయితే తప్ప అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ తెలియదు. కన్సల్టెంట్ గా ఉన్నప్పటికీ ఇప్పుడు ప్రాబ్లమ్స్ తెలుసుకొని వాటిని రెక్టిఫై చేయగలుగుతున్నాం. కొత్త కొత్త టెక్నిక్స్ ని కూడా మేము ఇంట్రడ్యూస్ చేయాలని ఆశపడుతున్నాం. ఫీడ్ కాస్టింగ్ కూడా ఒక ప్రాన్ కి కావాల్సిన 36 ప్రోటీన్ ఒక ఫీడ్ నుంచి రావాలి. ఫీడ్ నుంచి రావాలంటే ఇక్కడ ఫీడ్ కూడా ఏమవుతుంది అంటే ఉండే యాక్టివ్ ఇంగ్రీడియంట్ తక్కువ, I mean వాటికి కావాల్సిన ప్రోటీన్ ఇంగ్రీడియంట్ తక్కువ. ఒక పెల్లెట్ వేయడానికి బైండర్స్ ఎక్కువ యూజ్ అయిపోతున్నాయి. లైక్ సోయా గాని, అగార్ గాని, గోర్గం గాని, మైదా గాని. ఇవేమవుతుందంటే వాటి యొక్క గట్ పిహెచ్ కి అడ్జస్ట్ అవ్వక అవి డైజెస్టివ్ సిస్టమ్ ని కొలాప్స్ చేస్తున్నాయి. దాని వల్ల వైట్ గట్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు రైతులు. వైట్ గట్ ప్రాబ్లం ఏంటంటే నేను నెక్స్ట్ సెషన్ కి వచ్చినప్పుడు మీకు అవి పీపీటీ ప్రెజెంటేషన్స్ తో క్లియర్ గా తీసుకొస్తాను. So okay, I'm fine and done అండి. Hello,
Thank you very much.
any questions you can ask అండి, no problem.
Yeah Hency గారు, అప్పుడు Right.
Coming to clear PPT presentation sir.
మీరు చెప్పిన విషయం నాకు కూడా గుర్తుంది. ఎప్పుడంటే టైగర్ ప్రాన్ బ్యాంక్స్ అందరూ ముందుకు వచ్చి అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళు ఆ ఒక్క డిసీజ్ తర్వాత వాళ్ళు అడ్వాన్స్ ఇవ్వటం మానేశారు. ఒక Banking అవును, వాళ్ళకు ఒక రకమైన యాంగ్జైటీతో they stop funding అండి.
Right sir. Virus. Right.
నేను నా మిత్రులు రీసెర్చ్ కోసం జపాన్ వెళ్ళినప్పుడు భారతదేశం నుంచి ఇంపోర్ట్ అయినటువంటి ప్రాన్స్ వాళ్ళు వాడతారని తెలుసుకున్నాను నేను. ఎక్స్పోర్ట్ మనం జపాన్ కూడా చేస్తాం.
Right.
They like prawns అవి.
అవును sir. Right.
So మీరు చాలా వివరాలు చక్కగా చెప్పారు స్పాంటేనియస్ గా. తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే మన జనరల్ agriculture లో ఏ విధంగా అయితే ఆర్గానిక్ టెక్నిక్స్ బాగా హెల్ప్ఫుల్ ఉన్నాయో ఇందులో కూడా మీరు దాన్ని గోమూత్రం ప్లస్ అలాంటివి మీరు ఇంకొకటి ఎగ్ ను హై టెంపరేచర్ తీసుకెళ్లి పౌడర్ చేసి కాల్షియం సప్లిమెంట్ చేయటం, ఇవన్నీ కూడా మంచి టెక్నిక్స్ వలన వాళ్ళు they can reduce the cost of input that is required to sustain your culture.
Thank you. Thank you sir. Right.
అది బాగా చెప్పారు. దాని వలన ప్రాఫిటబిలిటీ ఇంక్రీజ్ చేయటం అనేది వెరీ గుడ్ అండి. సో మనము అటెండీస్ కి ఏమైనా ప్రశ్నలు ఉన్నాయేమో చూద్దాము.
Definitely sir.
Organisers మీరు feedback form plus question answers check చేయండి. ఎవరికైనా క్వశ్చన్ ఉంటే మీరు అన్మ్యూట్ అయ్యి you can ask now. You can type also in the chat. So you are only focused on prawn అమ్మ, not the fish.
No sir. Presently prawn మీద ఎక్కువ కాన్సంట్రేట్ చేశాము. ఫిష్ కూడా ఉంది గానీ I was a consultant. Own culture చేయట్లేదు. కన్సల్టెంట్ డాక్టర్ గానే వెళ్తున్నాను గానీ ఓన్ కల్చర్‌కి వెళ్ళలేదు సార్ నేను.
Then ఆంధ్రాలో గుడివాడ వదిలేస్తే నిజామాబాద్, మన నెల్లూరు ఇలాంటి ప్లేస్లో కూడా ప్రాన్ కల్చర్ ఉంది కదా.
అవును సార్. కోస్టల్ ఏరియాస్ కదా సార్.
ఎక్కడెక్కడ ప్రాన్ కల్చర్ బాగా ఉంటుంది చెప్తారా?
సార్ మనకి ఆంధ్రాలో వచ్చేటప్పటికి east, west Godavari, Krishna and Nellore sir. Out of Andhra వచ్చేటప్పటికి మనకి ఉత్తరప్రదేశ్, బీహార్, వెస్ట్ బెంగాల్, ఒడిస్సా ఇవి main sir. I mean out of Andhra. So Andhra stood first place in aquaculture. So almost of 1,42,000 tons of harvest was giving for export sir. So 73% economy developed from aquaculture. Both prawn and fish include అయ్యింది.
ఎక్స్పోర్ట్ కి ఏమేం ప్రికాషన్స్ అవి తీసుకుంటారండి? How do you package?
Package వచ్చేటప్పటికి సార్ మనం ఐక్యూఎఫ్ ప్యాకింగ్ ఇస్తున్నాం సార్. ప్రాసెసింగ్ యూనిట్స్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాడిని కెమికల్ వాష్ చేస్తున్నారు సార్. కెమికల్ వాషింగ్ చేసి సో ప్రాసెస్ చేసి దానిని అండర్ -10 డిగ్రీస్‌లో వాటిని ఫ్రోజ్ చేసి మనం ఎక్స్‌పోర్ట్ చేస్తున్నాం. ఇక్కడ ఎక్స్‌పోర్ట్‌లో కూడా ఏమవుతుందంటే కొంతమంది రైతులు యాంటీబయాటిక్ తప్పని పరిస్థితుల్లో యాంటీబయాటిక్ యూజ్ చేస్తున్నారు. Some containers are getting rejected. Antibiotic అనేది యూజ్ చేయకూడదు అసలు ష్రింప్ కల్చర్‌లో. ఫర్ వనామీ, ఎస్పెషల్లీ వనామీ. ఇప్పుడు మనం ట్రెండింగ్‌లో ఉంది వనామీ కల్చర్ సార్. ష్రింప్‌లో కూడా వనామీ అనేది ట్రెండింగ్‌లో ఉంది మనకి.
సో మీరు చెన్నై నుంచి అవుట్ ఆఫ్ ఇండియా పంపిస్తారు, విశాఖపట్నం నుంచి, కాకినాడ.
చెన్నై నుంచి, విశాఖపట్నం నుంచి తక్కువ వెళ్తుంది మనకి. చెన్నై నుంచి ఎక్కువ వెళ్తుంది. తమిళనాడు, ఎక్కువ ఎక్స్‌పోర్ట్ ఇస్తుంది. వెస్ట్ బెంగాల్ అండ్ తమిళనాడు ఎక్కువ వెళ్తుంది మనకి.
Kakinada? No.
Kakinada కూడా లేదు సార్. ఒక 2% only from Kakinada. So, almost మొత్తం అంతా మనకి వెళ్ళేది ఎక్కువ దుబాయ్ వెళ్తుంది. చైనా వెళ్తుంది. సో, ఎక్కువ పారిస్ ఒకటి వెళ్తుంది. సో, ఇక్కడ అన్ని ప్లేసెస్‌కి వెళ్ళాలంటే చెన్నైది మెయిన్ మెయిన్ ప్లేస్ అండి.
So from Gudivada, you are going to East West Godavari or Machilipatnam area, the seashore.
Machilipatnam area కూడా చూస్తాను సార్. టోటల్ త్రూ ఔట్ ఆంధ్ర వెళ్తాను సార్ కన్సల్టేషన్. ఎక్కువ focused on east and west sir. ఎందుకంటే మాకు ఇటు ఎక్కువ కదా! ఈస్ట్ అండ్ వెస్ట్ ఎక్కువ. ఆకువీడు, I Bhimavaram, Kaikaluru, Kalidindi, Bhimavaram. Machilipatnam వచ్చేటప్పటికి కోస్టల్ లైన్‌లో 32 ఆఫ్ 32 సెలినిటీ ఉంది సార్. దానివల్ల ఏమవుతుందంటే పారామీటర్స్ వచ్చేటప్పటికి పీహెచ్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతున్నాయి. pH level of prawn increase అవుతుంది. వాటర్ పీహెచ్ లెవెల్ హైగా ఉంటుంది. ఆల్కలినిటీ లెవెల్స్ కూడా హెవీగా ఉంటాయి. ఆల్కలినిటీ ఆప్టిమమ్ లెవెల్ 150 to 250 ఉండాల్సింది it's going to 350 alkalinity ranges. So, అందుకని వాళ్ళు కూడా ఎక్కువ బోర్ కల్చర్స్‌నే ఎక్కువ ఎంకరేజ్ చేస్తున్నారు సార్. బ్రాకిష్ వాటర్‌లో బోర్ కల్చర్స్‌ని ఎక్కువ ఎంకరేజ్ చేస్తున్నారు.
Thank you so much అండి.
ఓకే. Thank you Lakshman గారు for giving this opportunity and
మా KhetiValah నుంచి ఒక చిన్న టోకెన్ ఆఫ్ అప్రిషియేషన్ అండి. మేము మీది పర్సనల్గా కలిసినప్పుడు we'll hand over and also invite you for other programs.
Thank you. Thank you so much sir. Thank you sir. Thank you so much.
Thanks అండి.
Thank you. Thank you so much.
Okay, thank you everybody for this evening.